హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే తాజాగా రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పది గుంటల వరకు అయితే రైతు బంధు అయితే అందింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాలకు కానీ నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, ఇంకా రైతు బంధు వచ్చేసి ఇవాళ వచ్చేసి ఏ జిల్లా వాళ్ళకి మరియు ఎంతమంది రైతులకైతే జమ అయితే కానుందని అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో తద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు వస్తుందా రావట్లేదా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకున్నట్లయితే సో తాజాగా వచ్చేసి రైతు బంధు నిధులు అయితే విడుదలైతే కానైతే ఉన్నాయి. చూసుకున్నట్లయితే సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మరియు మల్లు భట్టి విక్రమార్క కూడా సో నిన్న తాజాగా యాదగిరి గుట్ట పోయినప్పుడు కూడా తెలిపారు. ఇంకా మొన్న మల్లు భట్టి విక్రమార్క చెప్పారు సో ప్రెస్ మీట్లో కూడా. సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయని సో తాజాగా వెల్లడించిన ప్రకారం ప్రకారం సో ఇప్పటికే మూడు ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో జమ అయినట్లు తెలిపారు. సో ఇంకా మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కూడా జమ అయితే కానున్నాయని కూడా తెలిపారు అందులో. సో జమ అయితే అవుతున్నాయి, కాకపోతే కాస్త టైం అయితే పడుతుందని చెప్పారు. సో వీళ్ళకి అయిపోగానే ఐదు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని అయితే తెలిపారు. సో ఇవాళ వచ్చేసి సో మనం చూసుకున్నట్లయితే ఇవాళ పన్నెండవ తారీఖు. సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే అవనున్నాయి. సో ఇవాళ సాయంత్రం లోపు అయితే ఎవరైతే రైతున్నారో నాలుగు ఎకరాల లోపు ఐదు ఎకరాల లోపు సో ఇవాళ పూర్తి స్థాయిలో అయితే జమ అయితే కానైతే ఉన్నాయి. సో ఇవాళ రేపట్లో కలిపి సో పూర్తి స్థాయిలో ఐదు ఎకరాల వరకు అయితే అందరికీ రైతు బంధు అయితే జమ అయితే కానైతే ఉన్నాయి. సో చూసుకోవచ్చు మనం. సో తాజాగా ఇప్పటివరకు అయితే రైతు బంధు బ్రేక్ అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి అయితే పూర్తి స్థాయిలో సో ఇవాళ నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే సో అందిస్తామని అయితే తెలిపారు. అందులో భాగంగానే సో మొన్న అధికారులు కూడా తెలిపినట్టు ప్రకారం సో మరో మూడు వేల ఐదు వందల కోట్లు అయితే నిధులు అవసరం అవుతాయని చెప్పేసి అయితే సో పిటి అది రేవంత్ రెడ్డి గారికి అయితే ఆదేశ చెప్పారు. సో దాని ప్రకారం రేవంత్ రెడ్డి గారు కూడా సో నిధులు అయితే కేటాయింపులు అయితే చేశారు. సో జమ కూడా కావడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో ఇవాళ రైతు బంధు నిధులు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే అవుతున్నాయని తెలిసింది. సో సాయంత్రం వరకు రైతులందరూ వెయిట్ చేయగలరు. సో మీకైతే పూర్తి స్థాయిలో అయితే రైతు బంధు అయితే అందుతుంది. సో ఎవరైతే రైతులు ఇంకా సాయంత్రం వరకు అయితే కాస్త వెయిట్ చేయగలరు. సో ఇంకా ఎవరికైతే ఇంతవరకు రైతు బంధు అందిందా అనేది ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మన జిల్లా వాళ్ళు ఇంకా మన తోటి రైతులకు కూడా తెలుస్తుంది అసలు జిల్లా వాళ్ళకి ఎంతవరకు వచ్చింది రైతు బంధు, అసలు పడుతుందా పడట్లేదా, ఇంకా ఎప్పుడు ఎంత టైం తీసుకుంటారు, అసలు ఎంతవరకు అందింది అనేది తెలుసుకుంటారు. సో మీరైతే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో చూసుకోవచ్చు మనం. సో ఇవాళ సాయంత్రం వరకు వచ్చేసి డెడ్ లైన్. సో ఇవాళ సాయంత్రం వరకు అయితే కంప్లీట్గా నాలుగు ఎకరాల వరకు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో వెయిట్ చే సాయంత్రం దాకా అయితే వెయిట్ చేయండి మీ అందరికైతే. సో చూసుకోవచ్చు రాష్ట్రంలో ఐదు ఎకరాలు ఉన్నారు, ఇప్పటివరకు అయితే అరవై నాలుగు లక్షల మంది ఉంటారు. అందులో భాగంగానే సో ఇప్పటివరకు అయితే యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు మంది రైతులకైతే రైతు బంధు అయితే అందించారు. సో ఇంకా కేవలం మిగిలిపోయిన తొమ్మిది లక్షల మంది మాత్రమే కాబట్టి సో వీళ్ళకైతే పూర్తి స్థాయిలో జమ చేస్తామని తెలిపారు. ఆల్రెడీ మనకి డెడ్ లైన్ తెలుసు, ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వచ్చేసి చివరి తేదీ అని తెలిపారు మనలో.
సో అందులో భాగంగానే ఇంకా కేవలం పది పదిహేడు రోజులు మాత్రమే ఉన్నాయి. సో ఇప్పటికే వచ్చేసి రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో జమ అయితే కావాలి. సో ముప్పై ఒకటి వచ్చేసి పదో పది ఎకరాల వరకు కాబట్టి సో ఈ మధ్యలో ఈ రెండు మూడు రోజులలో ఐదు ఎకరాలు కంప్లీట్ చేసి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా జమ చేయాలైతే చూస్తున్నారు. సో మీకైతే కాస్త వెయిట్ చేయగలరు. మీకైతే చివరి ఈ నెల చివరిలోగా పది ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే అందుతుంది. సో చూసుకోవచ్చు అలానే మనం తెలిపిన వివరాల ప్రకారం. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అంతే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుని మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకైతే నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.